వర్షంలో చిన్నారి ప్రాణాలు కాపాడిన పిల్లి. ఒకసారి ఒక అడవికి ఒక ఫ్యామిలీ విహారయాత్రకు వచ్చారు. అప్పుడే భారీ తుఫాను రావడంతో వారి బాబు అడవిలో తప్పుకుపోయాడు. ఒకసారి అడవిలో ఏడుస్తున్న బాబును అటుగా వెళుతున్న పిల్లి చూసింది. అయ్యో, ఎవరో బాబు ఏడుపులా ఉంది అని చూసి, ఆ అవును నిజమే బాబే అని చెప్పి తన దగ్గరకు వెళ్ళింది. ఆ బాబును కాపాడి తనతో తీసుకు వెళ్ళింది. అప్పటి నుంచి ఆ బాబుని ఎంతో ప్రేమగా చూసేది. ఎప్పటికైనా ఈ బాబుని వారి కుటుంబానికి చేర్చాలి అనుకుంది. కానీ ఆ బాబు ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేవాడు. ఎంతలా బుజ్జగించి లాలించి ప్రేమగా తల్లిలా చూసేదో, అయినా సరే వాళ్ళ తల్లిదండ్రుల కోసం ఆ బాబు ఏడుస్తూనే ఉండేవాడు. అలా ఆ పిల్లి ఎంతో ప్రేమగా తల్లిలా ఆ బాబుతో ఆడుతూ పాడుతూ సరదాగా చూసేది. ఒకసారి ఆ బాబు నిద్రలో ఉండగా ఎవరో వచ్చి ఆ బాబు ఫ్యామిలీ ఆ బాబు కోసం వెతుకుతున్నారని చెప్పారు. అప్పుడు ఎలా అయినా ఆ బాబుని వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పాలి అనుకుంది. అప్పుడు పిల్లి స్నేహితులంతా పిల్లిని, నిజమే, నువ్వు చేసేది ఎంతో మంచి పని, వారి ఫ్యామిలీకి అప్పచెప్పడం అనేది చాలా మంచి పని అని చెప్పి ఎంతో మెచ్చుకున్నాయి. వారి తల్లిదండ్రులకు బాబును ఇచ్చింది పిల్లి. అప్పుడు బాబుతో పాటు
ఆ పిల్లిని కూడా వారు తీసుకెళ్ళి పెంచుకున్నారు.